సార్ కిందనా?
సార్ వచ్చి హెల్ప్ చేస్తారు సార్.
సో మీకు ఇబ్బంది ఏం లేదా పిల్లలు?
Yes sir.
అంటే సండే సండే ఉతుక్కుంటారా?
Yes sir.
Okay. Toilet దగ్గర నీళ్ళు తాగడానికి నీళ్ళు, మంచి నీళ్ళు వస్తున్నాయా? బాటిల్ ఎక్కడ పట్టుకుంటారు నీళ్ళు?
పంచాయతీ వాటర్ ఉన్నాయి మనకి, బోర్ ఉంది సార్, రెండు ఉన్నాయి. తర్వాత ఆర్ఓ ప్లాంట్ మొన్న శాంక్షన్ అయింది సార్, ఒకటి పెండింగ్ ఉంది సార్.
కాచిస్తారా?
Heat చేసి
ఓకే, అది మంచిది. కాచల్లారిస్తే ఏముంటాయి అందులో?
బ్యాటరీ అన్ని పోతాయి.
బ్యాక్టీరియా అన్నీ పోతాయి. వెరీ గుడ్. పిల్లలు తెలివిగా ఉన్నారు.
మేము ఇట్లాంటి రోగాలు అట్లాంటివి కూడా రాకుండా ఉంటారు. వర్షం వస్తుంది కదా, అప్పటి నుంచి ఇస్తున్నాం సార్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్.
అచ్చా, ఇది పిల్లలా? అదే ఇలా లోపల ఆరైతుందా మరి వీళ్ళకి?
అంటే పొద్దున్నే యూనిఫామ్ ఉన్నప్పుడు వాళ్ళు
అన్ని ఫ్యాన్లు ఆన్ చేయండి.
బూట్స్ ఉన్నాయి సార్ వాళ్ళకి. ఆ పైన అయితే అది ఇది బిల్డింగ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అదనపు గదులు మాది పెట్టినా సార్.
ఆహా,
అది చేపిస్తున్నాం మీకోసం.
పిల్లలు ఎప్పుడు మీ మెనూ ఇందులో పడుకుంటారు.
పనుకుంటారు, ఇక్కడ పనుకుంటారు.
మరి వాళ్ళకి మ్యాట్రస్ అవి ఇచ్చారా?
కళాంగణం నుండి వెలువడిన ఇక్కడ నుంచి నేను నా చదువును, నా పనిని నిబద్ధతో నిబద్ధతతో నిర్వహిస్తానని, అంద అందులో నైపుణ్యము సాధిస్తాను.
ఫస్ట్ చదువు, ఫస్ట్ నేను నా చదువు.
కనీసం పది మంది కనీసం పది మంది నిరక్షరాస్యులను నేటి నుండి తప్పకుండా చదువు చెబుతాను.
నువ్వు చదువు రెండోది. అంటే ఏంటి? చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు అంటే ఎవరు? చదువు రాని వాళ్ళు.
చదువు రాని.
వాళ్ళకి నువ్వు చదువు చెప్పాలి. సెలవులకి ఇంటికి వెళ్తావు కదా, అక్కడ ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి నువ్వు చదువు చెప్పాలి. మూడోది నువ్వు చదువు.
మీకోసం పది పది మొక్కలు నాటుతాను. అవి చక్కగా పెరిగి పెద్ద పెద్ద అవ్వేలా శ్రద్ధ శ్రద్ధగా తీసుకుంటాను.
మొక్కలు నాటడానికి మీ ఇంటి దగ్గర స్థలం ఉందా? మరి మొక్కలు నాటావా? మొక్కలు నాటండి.
Yes sir.
ఏదైనా మొక్కలు కావాలంటే ఇస్తాం మేము.
Yes sir.
నాటుతారా?
Yes sir.
Very good.
Sir.
అరటిపండు తీసుకున్నాం సార్. ఈరోజు చిన్నంపల్లి స్కూల్లో ఫైనల్ వరకు పోయినా సార్. వాలీబాల్ ఆడొచ్చు. చికెన్, గోంగూర,
ఓకే, చికెన్ మంచిగా చికెన్ బాగుందా?
రైతా సార్, రైతా.
వాలీబాల్ చాలా బాగా ఆడతారు ఈ ఏరియాలో.
అవును సార్, అవును.
ఇంకేం గేమ్స్ ఆడతారు బాగా?
క్రికెట్ ఆడారు. మన హాస్టల్లో వంట మనిషి ఉంది సార్.
పిల్లలు
ఓకే.
అచ్చా, నైట్ టైం కూడా మనం లైట్ లైటింగ్ బాగానే ఉంది.
లైటింగ్ బాగుంది సార్.
సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారా?
అవును సార్, అవును సార్.
ఎవరైనా బయట నుంచి వస్తారా?
ఏం లేదు సార్, మేమే చేస్తాం.
మీ మీ వర్కర్సే చేస్తారు.
వర్కర్లే చేసుకుంటాం సార్.
టెన్త్ లోపల ఉండాలి. టెన్త్ తర్వాత టెన్త్ పాస్ అవ్వాలి, ఖచ్చితంగా పాస్ అవ్వాలి. అండ్ నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని ఉంటుంది ఇంటర్మీడియట్ తర్వాత, ఎంసెట్ లాగా. అందులో జాయిన్ అయితే మనకి ఇంజనీరింగ్ వాళ్ళు నేర్పిస్తారు, తర్వాత ఆర్మీలో ఉద్యోగం కూడా ఇస్తారు. ఎన్డీఏ, నేషనల్ డిఫెన్స్ అకాడమీ చాలా బాగుంటుంది. దానికి కూడా మనం ఎప్పుడు బాగా చదువుకోవాలి? ఎయిత్, నైన్త్, టెన్త్ సిలబస్ అంటే మీరు ఎయిత్ నైన్త్ క్లాస్లో ఉన్న మ్యాథ్స్, సైన్స్ అది బాగా చదివితే ఎన్డీఏ కూడా సెలెక్ట్ అవ్వచ్చు.
దీనికి కృషి, పట్టుదల, గోలు, లక్ష్యం పెట్టుకోవాలా సార్.
అంతే, కష్టపడి చదవాలి.
ఈ పొజిషన్కి వచ్చాడంటే సార్ ఎంతో కష్టపడి ఇష్టంతో ఇంత చేసి వచ్చింటారు.
ఏం లేదు, కష్టపడి ఇష్టంగా చదవాలి.
అందుకే సార్ లాగా మోడల్గా తీసుకోవాలి మనం. ఆ? బాగా చదువుకోవాలి. ఈ టైంలో మీకోసం వచ్చి పడుకుంటున్నాను సార్, సరేనా?
ఓకేనా? లేదు లేదు, నేను మీరు ఎలా పడుకుంటున్నారు, మీరు ఎలా చదువుతున్నారు, మీతో మాట్లాడితే నాకు తెలుస్తుంది కదా, అందుకని వచ్చాను. అంతే కదా. భారత్ ఎలా ఉంటాడు, సాయి ప్రతాప్ ఎలా ఉంటాడు, నీ పేరేంటి? సాత్విక్. సాత్విక్ చాలా బాగుంది. యూపీఎస్సీ ఎగ్జామినేషన్ ఉంటుంది. యూపీఎస్సీ ఎగ్జామినేషన్ చేసుకొని డైరెక్ట్గా మనం కలెక్టర్ అంటే ఐఏఎస్ అవ్వచ్చు. ఐఏఎస్ అయిన తర్వాత మనకి రకరకాల పోస్టులు ఇస్తారు. అందులో కలెక్టర్ ఒక జాయింట్. స్కూల్లో అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మున్సిపల్ హై స్కూల్. ఇంటర్మీడియట్ తర్వాత హాస్టల్లో చదివాను. టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్. సో మీ నాన్న ఏం చేస్తారు? డ్రైవింగ్ చేస్తారు. మీ నాన్న? సో మరి వాళ్ళంతా కష్టపడి మిమ్మల్ని చదివిస్తారు. మనకు సాధ్యం కానిది ఉంటూనే ఉంటుంది. ఓకే, ఏదైనా కానీ చదువుకోవడానికి ఏంటంటే మనకి కొంచెం బయట అట్రాక్షన్స్ పెరిగిపోతుంటాయి, ఫోను, టీవీలు, ఫ్రెండ్షిప్, ఇవన్నీ కొంచెం తగ్గించుకొని చదువు మీద ఫోకస్ చేయాలి.
గ్రూప్
వన్ నుంచి కూడా కలెక్టర్ అవ్వచ్చు. ఇంజనీరింగ్ గ్రూప్ వన్ నుంచి అయ్యవచ్చు, డిప్యూటీ కలెక్టర్ నుంచి అయ్యవచ్చు.
Engineering sir, software
engineering intermediate తర్వాత మనకి ఇంజనీరింగ్ తర్వాత మనకి ఎంసెట్ ఉంటుంది కదా, ఈఏపీ సెట్ అంటారు. సో కామన్ అడ్మిషన్ టెస్ట్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద బాగా అవగాహన ఉండాలి.
sir.
దాని మీద కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. అంటే అందరూ రాస్తారు. ఆంధ్రప్రదేశ్లో మీలాగా ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివిన వాళ్ళు అందరూ రాసే టెస్ట్ ఎంసెట్. ఈ బాగా క్వశ్చనింగ్ చేసుకుని ఆన్సరింగ్ చేస్తారో వాళ్ళకి కొత్త విషయాలు తెలుస్తాయి. సో ఇంజనీరింగ్ చాలా బాగుంటుంది. నా నాకు చిన్నప్పటి నుంచి ఇంజనీర్ అవ్వాలని నాకు కూడా కోరిక, బట్ నేను చదువుకోలేకపోయాను.
అదే సార్, చిన్న మా అమ్మ
జూమ్ కంటే
ఇంకా.
ఆస్తి ఇబ్బంది.